శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నాలుగో అధ్యాయం జ్ఞానయోగంలోని నాలుగవ శ్లోకం. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయం త్వమాధౌ ప్రోక్తవానితి. భావం: నీవు వివస్వత నుండి తరువాత ఎంతో కాలానికి పుట్టావు. మరి నీవు ఈ విద్యను అతనికి ప్రారంభంలోనే ఉపదేశించావు అంటే నేను దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని అడిగాడు అర్జునుడు. ఈ శ్లోక వివరణ. ఇప్పుడు అర్జునుడికి ఒక సందేహం కలిగింది. దానిని మెల్లగా బయటపెట్టాడు అర్జునుడు. ఓ కృష్ణ, నీవు పుట్టింది పెరిగింది నాకు తెలుసు, అందరికీ తెలుసు. నీవు ఈ కాలం నాటివాడివి. మరి సూర్యుడు ఆయన కుమారుడు చాలా పురాతనులు. ఈ కాలంలో పుట్టిన నీవు ఎప్పుడో పుట్టిన సూర్యుడికి ఈ యోగంను ఉపదేశించడం ఎలా సాధ్యమైంది? కొంచెం వివరించు అని అడిగాడు అర్జునుడు.